నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
స్ట్రెస్ ని హ్యాండిల్ చేయలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి. స్ట్రెస్ తో చాలా చాలా మంది ఏజ్ తో సంబంధం లేకుండా అందరూ స్ట్రెస్ బారిన పడుతూనే ఉన్నారు. ఎందువలన మరి దీని నుంచి బయటపడాలంటే ఏదైనా స్మార్ట్ రెమెడీ ఉందా?
ఉందండి. మా చాలా మంచి ప్రశ్న. స్ట్రెస్ తగ్గించాలంటే ఏం చేయాలి? ఫస్ట్ బేసిక్గా స్ట్రెస్ ఎందుకు వస్తుంది అని మనం గమనిద్దాం. స్ట్రెస్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక ప్రాబ్లమ్ని మనం ఫేస్ చేయలేకపోతున్నాం. ఎందుకు ఫేస్ చేయలేకపోతున్నాం అంటే మనకు అది నచ్చట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి ఒక పని చేస్తున్నాడు, ఒక ఆఫీస్కి వెళ్తున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, అతనికి అది పని నచ్చట్లేదు,
స్ట్రెస్ వచ్చేస్తుంది కదా,
స్ట్రెస్ వచ్చేస్తుంది. కానీ అతనికి తెలియాలి అది ఆ పని అతన్ని ముందుకు తీసుకెళ్తుంది రేపు అని. లేకపోతే ఒక మనిషి ఉన్నాడు, వాళ్ళ భార్య ఇబ్బంది పెడుతుంది, సో స్ట్రెస్ పడుతున్నాడు. సో అతనికి తెలీదు ఆ అమ్మాయి అలా ఎందుకు ప్రవర్తిస్తుందని. అతనికి తెలిస్తే మార్చేస్తాడు కదా సిచ్యువేషన్. అలానే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా అంతే కదా, వాడికి రీజన్ తెలిస్తే ఇంకా మనసు పెట్టి పని చేస్తాడు కదా. ఇప్పుడు ఒకటి ఉంటుందండి, శని అనేది ఒక గ్రహం. అది ఏంటంటే రోజు పని చేయాలి అని అంటది. నువ్వు రోజు పని చేయకపోతే నేను అనుగ్రహం ఇవ్వను అంటది, అనుగ్రహించదు ఆ గ్రహం. మనమేమనుకుంటామంటే హ్యాపీగా బతకాలి, ఎంజాయ్ చేయాలి అని అనుకుంటాం. కానీ జీవితం నడిచేది గురుగ్రహం మీద, శనిగ్రహం మీద. గురువు ఏమంటదంటే పాజిటివ్గా ఆలోచించాడు, శని ఏమంట అంటుందంటే నిరంతరంగా పని చేయాలి. కానీ మనకేమో స్ట్రెస్ వస్తుంది. సో ఇక్కడ శనిగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే పని చేయలేకపోతున్నాడు ఒక మనిషి, ఇంకో పక్క ఇబ్బంది పెడుతుంది ఆవిడ. రెండు శనికి రిలేటెడే, ఇబ్బంది పెడుతుంది, మైండ్ ష్రింక్ అయిపోతుంది కదా. ష్రింక్ అవ్వడం అంటే శనితత్వం, గురువు అంటే ఎక్స్పాండ్ అవ్వడం బాగా, శని అంటే అలా అలా ష్రింక్, మైండ్ ఇమోషన్స్ అలా ష్రింక్ అయిపోయి స్ట్రెస్ అయిపోతాడు మనిషి. కానీ నిజంగా ఒక మనిషికి తెలిసిందనుకో, అరే నువ్వు రోజు ఇలానే కష్టపడ్డావు అనుకో, పదేళ్ళ తర్వాత నీకు రెండు కోట్లు వస్తాయి తెలుసా, శనిగ్రహం రెండు కోట్లు ఇస్తాడంటే వాడు పిచ్చాడైపోయి గంతులేసి రోజు డబల్ పని చేయడం మొదలెడతాడు. వాడేమనుకుంటాడంటే నాకు ఇదే జీతం ఉంది, పాతిక వేలు పదిహేను వేలు ఇలానే ఉంటుంది జీవితం అనుకుంటాడు. కానీ కాదు, మారుతుంది. ఈ రోజుల్లో అయితే చాలా స్పీడ్గా మారుతుంది జీవితం. ఒక్కొక్కరిది చూస్తున్నాము ఎంత స్పీడ్గా మారుతుందంటే ఒక మనిషి పైకి వెళ్ళిపోతున్నాడు, ఒక మనిషి ఎలా అసలు ఎలా జరుగుతుంది అసలు ఇంత స్పీడ్గా, how is it possible అంటే
కలియుగం ప్రభావమా?
కలియుగం ప్రభావం, your right. And Shani చూస్తున్నాడు, ఒకడున్నాడు బిజినెస్ షట్టర్ రోజు ఎయిట్ థర్టీకి ఓపెన్ చేస్తున్న శని చూస్తుంది, రోజు ఎయిట్ థర్టీకి ఓపెన్ చేస్తున్నాడా లేదా షట్టరు, లేదంటే ఒకరోజు తొమ్మిదింటికి, ఒకరోజు తొమ్మిదిన్నరకి.
డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి.
డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. చూస్తుంది శనిగ్రహం, ఓ రోజు ఎయిట్ థర్టీకి ఓపెన్ చేస్తున్నాడు, నిజాయితీగా ఉన్నాడు, కష్టపడుతున్నాడు, హెల్త్ బాగాలేకపోయినా వస్తున్నాడు. గురువు ఏం చూస్తుంది, ఓహో వీడికి కస్టమర్స్ అంటే రెస్పెక్ట్ ఉంది, వస్తు షాప్లో వస్తువులు బిజినెస్ అంటే రెస్పెక్ట్ ఉంది, పక్క షట్టర్లో వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఉన్నారు అని చూస్తుంది శని. కానీ ఇప్పుడు ఒక కంపెనీలో ఒక అతనికి సీఈఓ పోస్ట్ వచ్చిందంటే అతను శని బాగుండాలి, లేకపోతే రాదు. ఆడికి మార్కులు అద్భుతంగా ఉండొచ్చు, బుధ బుధగ్రహం అను వల్ల అద్భుతమైన మార్కులు రావచ్చు, కానీ సీఈఓ పోస్ట్ రాదు.
పొజిషన్ మాత్రం శని ఇస్తాడు.
శని ఇస్తాడు. పొజిషన్ అంటే శని. ఒక ఈ మధ్య నేను ఒక సీఈఓ ఇంటర్వ్యూ చూశాను, అతను పేరు పిచాయ్, సుందర్ పిచాయ్ అనుకు పిచాయ్, ఆ గూగుల్ సీఈఓ సీఈఓ అతను ఏం చెప్పంటే, నేను ఏ పెద్ద కాలేజీలో చదువుకోలేదు, నేను ఐఐటీలో కూడా చదువుకోలేదు, ఏదో చెప్పాడు అతను.
సుందర్ పిచాయ్, గూగుల్
పెద్ద పెద్ద కాలేజీలో ఏం చదువుకుని నార్మల్ కాలేజీలో చదువుకొని నార్మల్గా ఒక ఇంజనీర్గా చేశాను, చేరాను. అతనికన్నా బాగా ప్రా మార్కులు ఉన్న వాళ్ళు, అతనికన్నా బాగా ప్రావీణ్యం ఉన్న వాళ్ళు, మార్కులు ఉన్నారు, రాలేకపోయారు. ఇతను మాత్రం అంచెలంచెలుగా పైకి వచ్చేసాడు. అతను చెప్పింది ఏంటంటే గర్వం ఉండకూడదు ఫస్ట్. చాలామంది గర్వం ఉంటుంది, ఒక పెద్ద కాలేజీలో సీట్ రాగానే, ఒక మంచి జాబ్ పడంగానే గర్వం ఉండకూడదు. అతను ముందు నుంచే చాలా యావరేజ్, పిచ్చాయి అబోవ్ యావరేజ్, అలా మెల్లిమెల్లిగా ఎదిగి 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 వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళిపోయాడు, సీఈఓ స్థాయికి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ బాగా చదువుకున్న వాళ్ళు ఈ సుందర్ పిచాయ్ గారి కంటే వాళ్ళందరూ నార్మల్ పొజిషన్స్లో ఉన్నారు. ఇవాళ లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఇతను కోట్లలోకి వెళ్ళిపోయాడు ఏకంగా. గూగుల్ సీఈఓ అనుకుంటా, గూగుల్లో గూగులే.
గూగుల్ సేవ్.
అతను అదే చెప్పాడు, నాకు ఏ రోజు అహంకారం లేదు, పని చేసుకుంటూ పోయాను. మనిషి ఏం చేస్తాడంటే సక్సెస్ రాగానే, అహంకారం రాగానే ఇంకా పని మర్చిపోయి నేను గొప్ప అని డబ్బా కొట్టడం మొదలెడతాడు. ఆయన పెద్ద డబ్బా, పెద్ద తబలా కొనుక్కుంటాడు, అది కనపడదు, కొట్టుకుంటూనే ఉంటాడు అది.
<laughs>
సో ఆ మనిషి అలా చేయలేదు, ఆ మనిషి రోజు కష్టపడ్డాడు. ఇంకో కోట్ ఉంది ఏంటంటే, నీకు ఇష్టం ఉన్న పని చేయి, నీకు అది రాకపోయినా నువ్వు రోజు చేయి. రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నావు, రోజు వెయిట్ చేయి, ట్రైన్ రాకపోయినా పర్లేదు, నువ్వు నీకు ఇష్టం ఉన్న పని చేయాలి. అంటే రోజు కష్టపడాలి, బేసిక్గా చేస్తున్న పనిని ఇష్టపడాలి, రోజు చేయాలి, దానిని ద్వేషించకూడదు, దాన్ని తిట్టకూడదు. అలా చేస్తే ఏలినాటి శనిలో, శని దశలో అద్భుతమైన గిఫ్ట్ ఇస్తాడు శని. సో మనం అది గుర్తుపెట్టుకోవాలి, రోజు ఎవరైతే కష్టపడుతున్నాడో వాళ్ళకి శని గిఫ్ట్ ఇస్తాడు. ఓకే, ఇప్పుడు నువ్వు ఏదో తారుమారు అయిపోయింది, స్ట్రెస్ వచ్చేసింది, ఇక్కడ నుంచి మన స్ట్రెస్కి వచ్చేద్దాం. మన రెమెడీ స్ట్రెస్ రెమెడీ, ఈ శని వల్లే రెమెడీ వస్తుంది. కానీ ఇంపాక్ట్ ఎక్కడ పడుతుంది? మూన్ మీద పడుతుంది. మూన్ అంటే మైండ్ వేవర్ అవుతూ ఉంటుంది.
మైండ్
ఇప్పుడు రాహుకేతులు అంటే పూర్వజన్మ కర్మలు, దాన్ని మార్చలేము.
సాటర్న్ అంటే నువ్వు కష్టపడాలి, కానీ మైండ్ ఏంటి? ఇమోషన్స్, మనతో ఆట ఆడుకుంటే దాన్ని కంట్రోల్ చేయాలి. సో మనం ఏం చేయాలంటే ఒక్క గ్లాస్లో మిల్క్ పోసుకోవాలి. మిల్క్ అంటే చంద్రుడు. ఒక గ్లాస్లో మిల్క్ పోసుకొని, వేడి వేడి మిల్క్ పోసుకొని మనం నిద్రపోయే దగ్గరే బెడ్ పక్కన పెట్టేయాలి. ఓవర్ నైట్ పెట్టేయండి. ఓవర్ నైట్ పెట్టేసిన తర్వాత మార్నింగ్ లేస్తారు కదా, వెళ్ళి తుమ్మ చెట్టుకు వేసేయండి.
తుమ్మ చెట్టు, bubble tree.
తుమ్మ చెట్టు bubble tree, Bubble ట్రీకి వేస్తే మీరు ఏమవుతుందంటే, ఇక్కడ మీరు తుమ్మ చెట్టు శని అనుకోండి, పాలు మూన్ అనుకోండి. సో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ స్ట్రెస్ని శని బ్యాలెన్స్ చేస్తాడు. ఒకటి శనికి రెస్పెక్ట్ ఇవ్వండి, రోజు పని చేయండి. పాలేస్తే అయిపోయింది రెమెడీ అనట్లే, శనికి రెస్పెక్ట్ ఇవ్వండి. శని అనే గ్రహానికి మోస్ట్ ఇంపార్టెంట్ మీ పనికి రెస్పెక్ట్ ఇవ్వండి. తర్వాత పాలు పోయండి కొన్ని రోజులు. ఒక మూన్ అంటే టూ టైమ్స్. సో ఒక రెండు రోజులు, ఒక మండే మళ్ళీ ఇంకో మండే, టూ మండేస్ ఈ రెమెడీ చేయండి, మీకు పనిచేస్తుంది. So remember this, respect your work, love your work and this do this remedy for two Mondays. So it will work out and it will bring wonders for you అండి, I'm guarantee.
ఒక్కొక్కసారి చేతికి అందొస్తున్నటువంటి పిల్లలు సడన్ గా బాగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి రూమ్ లో నుంచి బయటకు రావట్లేదండి మా పిల్లలు, భయంగా ఉంది మాకు అని కూడా కంప్లైంట్ చేస్తుంటారు. అట్లాంటి పిల్లల కోసం తల్లిదండ్రులు ఈ రెమెడీ చేయొచ్చా?
ఈ రెమెడీ చేయవచ్చు, కానీ దీనికన్నా ముందు గురు చరిత్ర చే చదవండి, దాని తర్వాత అది చదవండి.
రైట్.
ఎందుకంటే గురుడే మూలం దేనికైనా ఎప్పుడైనా. గురు చరిత్ర చదివి తర్వాత రెమెడీ చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది, గ్యారంటీ.
వాళ్ళు పడుకునే దగ్గర మిల్క్ ని పెట్టేయచ్చు
మిల్క్ పెట్టేయండి.
పిల్లలు ఒకవేళ ఇబ్బంది పడుతుంది.
ఆ పిల్ల పిల్లి పేకు కొంచెం తాగమని చెప్పండి. కొంచెం తాగేసి పిల్లలైతే కొంచెం తాగేసి అక్కడ పెట్టేయమని చెప్పండి. పొద్దున ఆ తుమ్మ చెట్టుకి వేసేయండి, చాలు. సో స్ట్రెస్ లెవెల్ అనేది తగ్గుతుంది. భూమి మీద యాక్చువల్గా టాలెంట్ ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫామ్ చేయలేకపోతున్నారు. Fifty percent, thirty percent, hundred percent perform చేస్తే వాళ్ళు ఆకాశానికి సుందర్ పిచాయ్ లాగా వెళ్ళిపోతారు. స్ట్రెస్ వల్ల అది అట్లా అలా పాపం వాళ్ళు బెస్ట్ అవుట్పుట్ ఇవ్వలేకపోతున్నారు.
Right
So try this remedy and respect your work and please don't go into depression.
right
డిప్రెషన్కి వెళ్ళే వాళ్ళు గురు చరిత్ర చదవమని చెప్తాను.
right beautiful అండి, చాలా అద్భుతంగా వివరించారు. Thank you, నమస్తే.
Thank you.